కాదు, వచ్చిన కార్డు తీసుకుని వెళ్ళాలి. మళ్ళీ మాకు ఆ కార్డు కావాలి ఈ కార్డు కావాలంటే అవ్వదండి. జడ్జెస్ డాక్టర్ మ్యామ్ శ్రీలత ఉన్నారండి, ఆవిడ మనకి ఈ రోజు జడ్జ్. అండ్ దాంతో పాటు డబుల్ హార్స్ నుంచి
Srinivas bell rice.
Srinivas Srinivas గారు బెల్ రైస్ నుంచి జడ్జి జడ్జ్ గా ఉన్నారు. అండ్ దానితో పాటుగా మన బా భాను మ్యామ్ ఉన్నారు. ముగ్గురు కలిపి ఈ రోజు విన్నర్స్ ని అనౌన్స్ చేస్తారు. ఎవరి ఎవరి మీద పార్షియాలిటీ కాదండి, వాళ్ళకి చిన్న చిన్న మైన్యూట్స్ డిఫరెన్స్ లోనే వచ్చింది, వాటిల్లోనే విన్నర్స్ ని వాళ్ళు చూస్ చేసుకున్నారు. ప్లీజ్ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే దయచేసి క్షమించండి.
First consolation prizes.
First ఈ రోజు ఏంటంటే స్పెషల్ గా కన్సలేషన్ ప్రైజెస్ కూడా పెట్టారు. త్రీ విన్నర్స్ కాకుండా కన్సలేషన్ ప్రైజెస్ కూడా యాడ్ చేశారు. ఇంకో త్రీ కన్సలేషన్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. త్రీ విన్నర్స్ సత్యసింహాద్రి వారి వారి నుంచి త్రీ కాంబో ప్యాక్స్ ఇస్తున్నారండి విన్నర్స్ కి, రోజు విన్నర్స్ కి మాత్రమే. And today consolation prizes goes to
అందరూ బాగా చేశారండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ అందరికీ ఇంకా అలా ఇవ్వాలి కదా, తప్పదని చిన్న చిన్న పాయింట్స్లోనే డిఫరెన్సెస్ వచ్చినాయి.
Consolation అని చెప్పండి మళ్ళీ
ఈరోజు కన్సలేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందా అంటే లాస్ట్ టూ డేస్లో ఇవ్వలేదు. ఈ లాస్ట్ డే ఈరోజు మీ అందరిని ఎంకరేజ్ చేయాలి, మేము మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కన్సలేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మీరందరూ మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. మీ అందరూ ఇలా సపోర్ట్ చేశారు కాబట్టి మేము ఇక్కడ సక్సెస్ సాధించామండి. చాలా thanks అండి. Thanks to every one అండి.
consolation prize
ఈరోజు కన్సలేషన్ త్రీ కన్సలేషన్స్ ఇవ్వడం జరుగుతుందండి. First consolation goes to Latha Mangesh గారు అండి. చక్కగా డ్యాన్స్ అండి. చింతచిగురు రొయ్యల బిర్యానీ.
చింత చిగురు రొయ్యల బిర్యానీ పద్మావతి, డి పద్మావతి. నెక్స్ట్ చెప్పండి, ఈ రెండు చెప్పండి. నెక్స్ట్
Second prize goes to E Padmavathi గారు. Second sorry
కొక్కరొక్కో
consolation
second consolation
కొక్కరొక్కరో consolation
third consolation Lasya K chicken Manchuria.
Lasya, ninth class Lasya,
Claps కొట్టమని చెప్పండి చిన్నపిల్లలు.
please huge applause please.
Food ఎక్స్పోని ఇంత అద్భుతంగా నిర్వహించిన రేణుకా శ్రీదేవి టీం అందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. చాలా అద్భుతంగా అమోఘంగా జరిగింది. నాకు చాలా ఆనందం అనిపించింది. మరొక విషయం ఏంటంటే, నేను ప్రతిరోజు ప్రతిభా పథకాలు బాగా చూపించారు, కానీ పాల్గొనే వాళ్ళు చాలా మంది ఉంటారు, విజేతలు ఇద్దరు ముగ్గురే ఉంటారండి. అందువలన మేమంతా కూడా చాలా స్పోర్టివ్గా తీసుకుని మూడో రోజు కూడా రావడం జరిగింది. మా యొక్క కృషిని లేకపోతే మా యొక్క అదృష్టాన్ని పరిస్థితి కూడా నాకు కనిపించింది. కానీ మాకు చాలా ఆనందం అనిపించింది. కన్సలేషన్ ప్రైజ్ జరిగింది ఈ రోజు చాలా సంతోషంగా ఉంది.
థర్డ్ ఒకళ్ళు, అది కాదు, థర్డ్ ఒకళ్ళు సెకండ్ ఒకళ్ళు అనౌన్స్ చేశాక మేడం ఫస్ట్
ఇటువంటి ఈవెంట్స్ పెడుతూ ఉండాలి.
ఫస్ట్ కింద కింద నుంచి థర్డ్.
మాలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ
ఫస్ట్ థర్డ్ అనౌన్స్ చేద్దాం.
అవునండి.
ఉల్లాసంగా ఉత్సాహంగా ప్రతిరోజు కాకపోయినా ఇలా ఎప్పుడో అప్పుడు అంతా కలుసుకుని ఇంత అమోఘంగా ఇంత అద్భుతంగా జరిగిన ఈ ఈవెంట్కి నా నేను రావడం, నా యొక్క పాత్ర ఇందులో ఉండడం నాకు చాలా ఆనందంగా ఉందండి. అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నారు వచ్చిన వారికి. Thank you.
Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం.
ఆవిడది ఆవిడ ఏం వండారు వండమని చెప్పమా?
మన రాజమండ్రిలో ఈ ఫుడ్ ఎక్స్పో పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. దానికి ఆర్గనైజర్ శివ గారు, బాబు గారు, వాళ్ళ పాప కూడా చాలా కష్టపడ్డారు.
అదే అంటున్నారు.
ఎవరు ఏమనుకున్నా సరే చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు.
మీరు వండిన డిష్ పేరంటే చెప్పండి.
పేరు చెప్పండి.
మీరు వండింది ఐటమ్
నా నా డిష్ ఎగ్ గ్రేవీ కర్రీ అండి, విత్ ఆయిల్ ఆయిల్ లెస్ అండి. దానికి కన్సల్టేషన్ ప్రైజ్ వస్తుంది. అంటే ఈ రోజుల్లో ఆయిల్ తక్కువ తినమంటున్నారు కదా, అందుకని అస్సలు లేకుండా చేశాను నేను. ఇంకా అంటే ఈ రోజు అయిపోయిన అయిపోతున్నందుకు కూడా చాలా బాధగా ఉంది. అందరూ కూడా.
నుంచో లేకపోతే
ఏ క్లాస్ చదువుతున్నావు నాన్న నువ్వు?
Ninth class.
Ninth class student అయి ఉండి ఈ ఏజ్ లో అసలు ఇంటి పొయ్యి దగ్గరికి వెళ్ళడమే కష్టము. నైన్త్ క్లాస్ నుంచి కూడా ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచి చేస్తుందంటండి వంట. అసలు సూపర్. మన సైడ్ అయితే చాలా తక్కువ, నార్త్ సైడ్ అయితే ఫిఫ్త్ క్లాస్ నుంచి చేస్తారు. బట్ ఇక్కడైతే చాలా స్పోర్టివ్ గా ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసింది. ఓన్లీ పార్టిసిపేషన్ కోసమే వచ్చింది. దానికోసమే మేము తనకి కన్సలేషన్ ఇవ్వడం జరిగింది జడ్జెస్ ఆధ్వర్యంలో. Thank you so much నాన్న. అండ్ నెక్స్ట్ అందరూ వెయిట్ చేస్తున్నారు, main winners of this day competition. Third prize goes to third prize.
ఇందులో ఏ పార్షాలిటీ లేదండి, మేము అన్నీ చెక్ చేసాం. రెండు.
Third prize goes to Parimala, పచ్చి జీడిపప్పు ఎగ్ అచ్చులు.
వేరే మైక్ ఉందా?
క్లాస్.
ఏంటమ్మా ఏంటి? కంగ్రాచులేషన్స్ పద్మ గారు, third prize winner. And next second prize goes to
Second prize Devi గారు, తందూరి
Devi గారు. ఏంటండి?
Devi.
Tandoori tandoori prawn tandoori prawn oil less చేశారు కదా, ఇంటికి వెళ్ళారా? నువ్వే తీసుకు రమ్మని చెప్పు.
Prize goes to C H Lavanya garu for pepper chicken కుండ బిర్యానీ.
పెప్పర్ చికెన్ కుండ బిర్యానీ, కంగ్రాచులేషన్స్.
పెంచాలి, వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి ఎంకరేజింగ్ ఉంటుంది.
జేజమ్మ అన్నం కాదు, వేయండి. కంగ్రాచులేషన్స్ లావణ్య గారు, కుండ బిర్యానీకి వచ్చింది మొత్తానికి ఫస్ట్ ప్రైజ్. కంగ్రాచులేషన్స్. నాకు మైక్ ఇస్తే వదలను కదా, మీకే ఇచ్చేస్తున్నాను.
ఫస్ట్ సెకండ్ ప్రైజ్ రాలేదు, కానీ ఇంట్రెస్ట్, నాకు వంటలు అంటే చాలా ఇంట్రెస్ట్. చాలా ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేశాను. అసలు చాలా చాలా ఆనందంగా ఉంది. థర్డ్ డేకి అన్ని ప్రైజులు ప్రకటించారు, నాకు రాలేదేమో అనుకుంటాను నిజంగా. నేను కష్టపడ్డందుకు నాకు మంచి
తింటే
క్లాప్స్.
ప్రోగ్రామ్ కూడా చాలా బాగా కండక్ట్ చేశారండి. చిన్న ఉంటే
రెండు నిమిషాలు రేణుకా గారు ఆయన
అందరికీ కూడా యాక్టివ్నెస్ ఇచ్చి
ఎందుకు పిలవట్లేదు? మూడు సార్లు నాలుగు సార్లు పిలిస్తే కిందకి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ పైకి వస్తారు. ఆవిడ్ని హైలైట్ చేసే చెప్తున్నావు.
వీళ్ళు బాగోదు, ఎందుకంటే మెయిన్ ఆవిడే, మనం కాదు. నా పేరు మా మేము ఆవిడే చేస్తున్నాం.
లేదు లేదు లేదు, చెప్తున్నాను నేను చెప్తాను
ఆవిడ పిలవండి ఒకసారి. మీరు ప్రోగ్రామ్ చేయొద్దు, ముందు చెప్తున్నాం, బాగోదు మనకి.
నేను చెప్తున్నాను.
ఆవిడ రావండి, మీరు చేయండి.
చాలేదు, ఇది చాలేది
ఒకసారి వెళ్ళి, ఒకసారి వెళ్ళి పిలు.
చాలా బాగా చేశారు.
పెట్టారా?
ఒకసారి పిలవండి,
నాకు పెరుగన్నం కావాలి.
అందరికీ చాలా ఓపికగా సమాధానం చెప్పేవారు.
ఒకసారి పిలవండి, బాగోదు మళ్ళీ వాళ్ళకి.
ఇంకా టూ డేస్ జరిగితే బాగుండు. ఇంకా చాలా మంది నెయ్యి చేయాలని చాలా మంది ఎంకరేజ్ చేస్తున్నారు. నెక్స్ట్ అయినా కూడా అందరూ ట్రై చేయాలని, లేడీస్ అందరూ కూడా ఇంకా యాక్టివ్గా ఉండాలని, అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
కాదు, ఒక సైడ్ పెట్టేద్దాం. ఇది కాదు, లక్కీ డిప్ ఒక సైడ్ అక్కడ ఎక్కడన్నా పెట్టేస్తే బెటర్, కింద ఎక్కడైనా అది బెటర్ కదా.
Thank you so much.
ఆ
అందరికీ గుడ్ ఈవినింగ్. నేను doctor Priyanka Ansuri, M D general physician, Srilatha hospitals. ముఖ్యంగా ఇవాళ జడ్జిగా నన్ను పిలిచిన రేణుకా గారికి చాలా thanks. యాక్చువల్గా ఫుడ్ ఎక్స్పో పెడుతున్నాం అన్నప్పుడే జడ్జిగా రావాలని చెప్పారు. ఆ విషయం నేను మర్చిపోయి డే వన్ సరదాగా అటెండ్ అవుదాం వస్తే సండే వస్తున్నాను కదా మేడం, స్పాన్సర్ చేశారు ఇంజనీర్ కానీ.
So it is so nice to see ఇలాంటి food expo first time Rajahmundry.
Renuka గారు Renuka గారు
Only food తినడమే కాదు, హెల్తీ పరంగా ఏమి మనకి అవసరం
తెలీదు కాదు. ఇప్పుడు ప్రైజ్ ప్రైజ్ మనీ ఇంకా కాదు కదా.
ఆ, మీ మీ మా మీ తాతగారు వెయిట్ చేయాలి ఇంకా ప్రైజ్ మనీ.
ఉందో, హోటల్ రెస్టారెంట్ బిజినెస్ కానీ అన్ని
ఎంత టైం పట్టుద్ది?
మొమెంటోస్ వస్తున్నాయి, సాల్వ్ అయ్యి వచ్చేసింది మొమెంటోస్ కోసం అని చెప్పి ఎంత సొల్లేస్తున్నాం.
రకాలుగా కూడా గ్రోసరీస్ కానీ ఈ రోజు ఇలాగ expo first time I think this is in Rajahmundry happening.
ఇప్పుడు ఏంటి ఇచ్చేది?
Hearty congratulations to the event
ఓ ఇవ్వడానికి కాదు,
ఇప్పుడు ఇప్పుడు పిలిచింది పైకి దేనికి?
sponsors, Creators Event Organization and all the sponsors involved here.
ఈ రోజు ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళని అనౌన్స్మెంట్ అంతే. ప్రైజులు వీళ్ళు అయిపోయాక లక్కీ dip ఉంది,
And life లో మనకి
ఉమ్.
ఆ లక్కీ డిప్ అయిపోయాక ప్రైజులు.
చాలా ముందుకు వెళ్తున్నాం, బట్ మన హెల్తీ హ్యాబిట్స్ కానీ
మొమెంటోస్ రేణుగా తీసుకొస్తున్నారు, దాని గురించి
ఎవరు ఎవరిది
ఫుడ్ స్టెప్స్ కానీ మనం
నేను కవర్
ఇది? ఆహా,
మార్చుకోలేదు.
చేస్తున్నాం.
So lifestyle changes, lifestyle modification మీద కనుక
ఈ ప్లానింగ్ ఎవరిది? moment వస్తే ఆయన ఆ మనిషినా?
ఆ, ఆయన తేవాలి మొమెంటోస్.
కాన్సన్ట్రేట్ చేయగలిగితే చాలా డిసీజెస్ అనేది ప్రివెంట్ చేయగలుగుతాం.
నాకు ఇవన్నీ తెలిసే దాన్ని కవర్ చేయడానికి ఎంత సొల్లేయించాను అందరితోనూ.
Thank you so much for inviting.
అందుకే మీరు యాంకర్లు అయిపోయారు. అమ్మో.